హాయ్ అండి, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. సో నేను నవరాత్రులు చేస్తాను, మీ అందరికీ తెలుసు. చాలా వీడియోస్ పోస్ట్ చేసుకున్నాం ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అదిని. ఇంకా ఈరోజు నా ఫస్ట్ డే, నవరాత్రుల ఫస్ట్ డే అనమాట. నేను 4కి లేచాను. లేచి ఇంకా నా పనులు స్టార్ట్ చేశాను అనమాట. అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి, నిన్న చేసేసాను నేను. అంటే నిన్నటి నుంచి అమావాస్య రోజు నుంచే మన నవరాత్రుల యొక్క నియమాలు అన్నది పాటించుకోవాలి, మీకు తెలుసో లేదో. ఆ రోజే మనం తలస్నానం చేసేసి మనం పూర్తిగా అన్ని పనులు చేసుకోవచ్చు. ఒక్క కలసం అమ్మవారిని స్థాపన తప్పించి మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫస్ట్ కలసం పెట్టిన తర్వాత, ఆ ఫోటో అది పెట్టిన తర్వాత, అమ్మ ఆవాహనం చెప్పిన తర్వాతే కదా అమ్మవారు వస్తుంది. సో ఇంకా అలాంటప్పుడు మనం అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. నా అన్నీ చాలా కంప్లీట్ చేశాను, అయినా సరే ఇంకా చాలా పనులు కనిపిస్తున్నాయి నాకు ఇంకా. సో ఫస్ట్ అయితే ముందు హెడ్ బాత్ చేసేసి నేను ఫస్ట్ ముందు తుడిచేస్తానమాట. ఈ పనావిడ వచ్చేటప్పటికి నా తుడుపులు అన్నీ అయిపోతాయి. ఈ పూజల్లో ఇంకా సెకండ్ టైం తుడిపించాను అనమాట. ఇంకా ఇదిగో
ఇంక ఈ నవరాత్రుల్లో గుమ్మాలకి వేప కొమ్మలు అవి పెట్టుకుంటారనమాట. గుమ్మాలకి, మెయిన్ గుమ్మాలకి, దేవుడి గుమ్మాలకి, లోపల దేవుడి గదిలో అంతా వేపాకులు పెట్టుకుంటారు కంప్లీట్గా. తర్వాత ఇంకా పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ప్రతిరోజు కావాలి. ఇంకా అఖండ దీపం మధ్య పెట్టుకుంటాం కదా. ఇంకా ఈరోజు ఈ సంవత్సరం నేను అమ్మవారిని ఇంక ఎలా పెట్టుకున్నాను, ఇంకా ఎవ్రీ ఇయర్ లాగే కలసం మధ్య పెట్టుకున్నాను అనమాట. కలసం పెట్టుకుని అమ్మవారి దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. ఇంకా దుర్గా అమ్మవారి ఫోటో పెట్టుకుని లలిత అమ్మవారి ఫోటో కూడా పక్కన ఉంది. మా ఇంట్లో ఎప్పుడు లలిత అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, ఇంకెప్పుడు లలిత అమ్మవారికే నేను పూజ చేసేదాన్ని అనమాట. అంటే దుర్గా నవరాత్రులు కదా, ఇంకా అమ్మవారి నామాలు కొంచెం కష్టంగా ఉంటున్నాయి కదా, కొంచెం ఏమైనా మిస్టేక్స్ వస్తాయేమో అని చిన్న డౌట్ ఉండిపోయిందనమాట. అంటే మిస్టేక్స్ లేకుండా 100% ట్రై చేస్తున్నాను, కానీ ఏమో ఎక్కడ అన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ శ్లోకాలు ఎక్కువగా ఉంటాయి అమ్మవారికి, అన్నీ కూడా ఒత్తులయ్యి ఎక్కువగా ఉంటాయి. అందుకనేసి కొంచెం దుర్గాదేవికి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా చేస్తాను, త్రిశతి చేస్తాను రోజు సాయంత్రం లలిత అమ్మవారికి. దుర్గాదేవి దుర్గా సప్తమికి ద్వాంత్రించనామాల చేస్తానన్నమాట. మీరు దుర్గాదేవి అష్టోత్తరం చేసుకోండి, 9 రోజులు కూడా వదలకుండా ప్రతిరోజు కూడా పొద్దున్నే అష్టోత్తరం చేసుకోండి. చాలా తేలిగ్గా, కష్టమైనది ఉంది, తేలికైంది ఉంది, రెండు మార్గాలు ఉన్నాయి మనకి. కష్టమైంది అదే ఫలితం వస్తుంది, తేలికైంది అదే ఫలితం వస్తుంది. సో అందుకని తేలికైన మార్గాన్ని ఎన్నుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది, మనకు ఫలితం కూడా అదే ఫలితం వస్తుంది సేమ్. నేను తర్వాత అపరాజిత స్తోత్రం చేస్తాను. 32 నామాలు ఉంటాయి కదా దుర్గా ద్వాంత్రించిన నామాలు, ఆ 32 చదువుకుంటారనమాట. అవి లలితా సహస్రనామంతో సమానమైనవి అనమాట. ఆ 32 నామాలు కూడా స్వయంగా దుర్గమ్మే మనకి ఇచ్చిందనమాట. మీకు తెలియకపోతే యూట్యూబ్లో కొట్టండి, వస్తుంది. ఇంకా అఖండ దీపానికి వస్తే అఖండ దీపం వత్తి వైట్ క్లాత్స్ ఉంటాయి కదా, తెల్లని క్లాత్స్ శుభ్రమైనవి తీసుకుని దాన్ని సన్నగా పేనుకోవాలన్నమాట.
సన్నగా పేనుకున్న తర్వాత మనం దాన్ని సగంగా రెండు పెద్దగా చేసుకున్నా లేదంటే విడివిడిగా చేసుకున్నా మన దీపాన్ని సరిపడగా పెట్టుకుని మనం రెండు ఎన్నో అరేంజ్ చేసుకుని ఉంచుకుంటే కనుక మనకి ఇలా ఉపయోగపడతాయి. అది ఉంటే ఉంటుంది లాస్ట్ వరకు, లేదంటే కనుక మనం ఈ ఒత్తిని వేసేసి అది మనం అది ఇంకా దగ్గరికి అయిపోతుంది, ఇంకా కొండెక్కుతుంది అనే టైంకి మనం ఇది రెడీగా ఉంచుకుంటే కనుక దీన్ని వెలిగించేసి తర్వాత మనం కింద ఆయిల్లోకి వేసేయచ్చు, ఆయిల్లోకి లాగేయచ్చు అనమాట. సో ఇలా స్థిమితంగా వెలుగుతుంది అనమాట. లాస్ట్ ఇయర్ నాకు తెలియక ఏంటంటే పెద్ద పెద్ద ప్రముదులతో పెట్టేసేదాన్ని అనమాట. అది చాలా మంట వచ్చేసేది. ఆ కొన్న ఒత్తులు క్లాత్తో వేయాలంట అసలు యాక్చువల్గాని. ఇది దేవి భాగవతంలో చెప్పిన విశేషం ఏంటంటే గుడ్డతో మాత్రమే, తెల్లని వస్త్రంతో మాత్రమే అఖండ ఒత్తి వేయాలని ఒక నియమం ఉందన్నమాట. అది నేను తెలియక నేను ఏం చేసేదానంటే ఈ పెద్ద ప్రమిద తీసుకొచ్చి దాంట్లో వేసుకునేదాన్ని. అఖండ ఒత్తి ఉంటుంది కదా, చాలా లావుగా ఉండేది అది, కనీసం పేరాలను కూడా నాకు తెలియదు అనమాట. ఎలా ఉండేది అలా వేసేసేదాన్ని. పెద్ద మంట వచ్చేసి చాలా పొగొచ్చేసేది. తర్వాత ఏమో ప్రతిసారి కదులుతూ ఉండేదన్నమాట, సరిగ్గా వెలిగేది కాదు, డిస్టర్బ్ అయిపోయేదన్నమాట. చాలా టెన్షన్ పడిపోయేదాన్ని, నిద్ర ఉండేది కాదు అసలు. మధ్య మధ్యలో వెళ్ళి చూసుకోవడం, చేయడం, మళ్ళీ కదుపుకోవడం, పెట్టుకోవడం. అలాగే నా చేతులతో నేనే ఒకసారి 2 సార్లు ఎన్నిసార్లు నేనే లాగేసాను కిందకి. ఎందుకంటే మనకి అది కంగారు పడిపోతాం, టెన్షన్ వచ్చేస్తుంది, ఇదేమో కొండెక్కేస్తేమో అనుకుని భయపడిపోయి అటు ఇటు కదపడంలో కిందకి లాగేసాను. మన కిందకి జరిగినవి ఏమైపోదు అసలు, ఏమైపోదు. కానీ అఖండ ఒత్తి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అఖండ దీపారాధన చేస్తే లాస్ట్ 3 రోజులైనా సరే సరే నేను చేసుకోమని సజెషన్ ఇస్తాను నేనైతే. సకల సమస్యలు కూడా కొట్టుకుపోతాయి అనమాట. ఇంకా నా పూజ అయిపోయిందండి, చాలా అలసిపోయాను, ఇంకా చాలా దాహం వేసింది అనమాట. ఫస్ట్ మంచినీళ్ళు తాగేసాను, తాగేసి రూమ్లోకి వస్తానమాట. నేను కాటన్ శారీస్ తీసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం కట్టుకోవడం కాటన్ శారీస్, కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి ఇంకా కాటన్ శారీస్ తీసుకున్నాను. తీసుకుని ఇంకా అవే యూజ్ చేస్తున్నాను అనమాట. నాకు అలవాటు లేదు అసలు, కానీ కొంచెం బాడీ అది వేడిగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంకా కాటన్ శారీస్ తెచ్చేసాను. ఇంకా 2 చీరలు ఇంకా అవే తీసి వేసుకున్నాను అనమాట. సో ఇంకా అయిపోయిందండి, పూజ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంది, లలిత సహస్రనామం చదివేసుకుంటాను నేను. నేను శ్రీముద్ర నుంచి శ్రీ రామ సమృద్ధి నుంచి తెప్పించాను అన్నమాట బుక్. మీకు పెడతాను, పంపిస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అది. ఇంకా మనం అయిన తర్వాత ఆ శారీ అది మార్చుకొని మనం యథావిధిగా మన డ్రెస్సులు వేసుకుని కొంచెం కొంచెం మడిగానే పెట్టుకోవాలి మన బట్టలన్నీ కూడా వేసుకుని యథావిధిగా మన పనులన్నీ చేసుకోవచ్చు. ఓన్లీ మాసిపోయిన బట్టలు ఇలాంటివి ఏమైనా తగిలినా లేదంటే ఏదైనా వాష్రూమ్కి అది వెళ్ళినప్పుడే మనం ముట్టుకోకూడదు, లోపలికి వెళ్ళకూడదు. కానీ బట్టలు అవి మార్చుకుని మళ్ళీ స్నానం అది చేయాలి. కానీ మిగతా టైంలో అంతా కూడా మనం శుద్ధిగా ఉన్నప్పుడు మనం నార్మల్గా అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. ఇంకా మన పనులన్నీ పూర్తిగా చేసుకోవచ్చు. ఓన్లీ బట్టల విషయంలో మాత్రం కొంచెం చూసుకోవాలి. తర్వాత అంటూ ముట్టు ఇలాంటివి ఏం కలగకుండా చూసుకోవాలి. ఎప్పుడు పసుపు నీళ్ళు జల్లుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ డేట్లు అవి వచ్చినా సరే వస్తాయి అనుకున్నప్పుడు పెట్టుకోకపోవడమే మంచిది అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఎవరో వస్తారని బయట వాళ్ళతో ఆ పక్క వాళ్ళతో ఈ పక్క వాళ్ళతో చేయించేయాలన్నా, లేదంటే హస్బెండ్స్తో చేయిందాము, లేదంటే పిల్లలతో చేయిందామనే అస్సలు హోప్స్ పెట్టుకోకండి. వాళ్ళకి ఎవరికి తెలియదు, చేయరు కూడాని.
అందుకే మన పని ఏదో మనమే చేసుకోవాలి, ఎవరి చేతులతో వాళ్ళు చేసుకోవాలి. డేట్ సెక్షన్ ఉందంటే మాత్రం అసలు దీని జోన్కి వెళ్ళకపోవడమే మంచిది. ఇంకా లేదు కుదరలేదు అనుకుంటే ఇబ్బంది పడే ట్యాబ్లెట్లు వేసుకుని అలాంటి ప్రయత్నాలు ఏం చేయకండి. లాస్ట్ 3 డేస్ అయినా సరే పెట్టుకుంటే సేమ్ ఫలితం వస్తుందన్నమాట. సో అఖండ దీపారాధన పెట్టుకుని కలసం పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఫోటోతో అయినా సరే అట్లీస్ట్ ఏది చేయకపోయినా అదైనా సరే చెయ్యండి. 9 రోజులు పూజ చేసుకుంటే సంవత్సరం అంతా హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకు చెప్పండి, మనం వచ్చిన 9 రోజుల నవరాత్రులు కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు దుర్గా శక్తి ఎక్కువగా ఉంటుంది, ఆరా ఎక్కువగా ఉంటుందన్నమాట. సకల శక్తులు కూడా యాక్టివేట్ అయ్యి ఉంటాయి 9 రోజులు కూడా. మన బాడీ అంతా హీల్ అవుతుంది, మంచి డైట్ అవుతుంది. ఈ ప్రసాదాలు అవి తింటూ ఈ డైట్ పాటిస్తూ ఈ వెజ్ మీల్ తింటూ ఉంటే కనుక ఒక పూట భోజనం చేసి మనం కరెక్ట్గా చేస్తే కనుక ఇదంతా సైన్స్ మన కోసం చేసిందే కానీ అమ్మవారి కోసం ఏమీ కాదు. నేను ఈజీగా 3 to 4 kgs ఈజీగా వెయిట్ లాస్ అవుతుంది తెలుసా అని మీకు, నమ్ముతారో లేదో, అంత తేలిగ్గా అయిపోతుంది బాడీ. అందుకనేసి అసలు మార్నింగ్ ప్రసాదం ఉంటుంది కదా, ఇంకా అదే బ్రేక్ఫాస్ట్గా తింటాను అనమాట. నేను కట్టు పొంగల్ చేస్తాం, అది మన ఒంటికి ఎంతో మంచిది ఈ సీజన్లో. అందులో మిరియాలు అన్నీ వేస్తాం కదా, సో అందుకనేసి అదే బ్రేక్ఫాస్ట్గా తింటాను. మధ్యాహ్నం కూడా చాలా లైట్గా తీసుకుంటాను. ఇంకా ఉల్లి వెల్లుల్లిపాయ అలాంటివి ఏమి వేసుకోకూడదు. చాలా తక్కువ భోజనం తింటే మనం ఎక్కువ పని చేయగలుగుతాం అనమాట. ఇంకా సాంబ్రాణికి అవి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పౌడర్ చేసేసి మనం కొంచెం డబ్బాలో వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎలాగో బొగ్గులు అవి ఉన్నాయన్నమాట, కొంచెం ధూపం వేద్దాం అనేసి. అంటే ధూపం వేస్తాను నేను ఈ నవరాత్రుల్లో మాత్రం బొగ్గుల్లో చేసిన ధూపం వేస్తాను కంపల్సరీగా. మిగతా టైంలో ఇంకా అంత సీన్ ఉండదు, కానీ ఇంక ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా యూజ్ చేస్తానన్నమాట. కట్టు పొంగల్ నైవేద్యంగా పెట్టాను కదా మార్నింగు, ఇంకా ఇదే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి, ఇంకా అంటే కొంచెం కర్డ్ వేసుకుని చేసేస్తాను అనమాట. ప్రసాదం అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా నాకు కర్డ్ చాలా గట్టిగా తోడుపెడతానండి, చాలా క్రీమీగా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట, కమ్మగా పాల మీగడ మంచి చిక్కగా ఉంటుంది. అస్సలు నీళ్ళు వేసుకోను అనమాట, నేను నీళ్ళు వేయకుండా తోడుపెడతాను. చాలా పులుపు ఉండదు అస్సలు, అసలు పులుపు ఉంటే నాకు నచ్చదనమాట, చాలా తక్కువ అనమాట. చాలా తక్కువ, మరీ అలాగని లేకుండా ఉండకూడదు, చాలా తక్కువ పులుపుతో చేస్తాను పెరుగు. సో ఇంకా నైట్ డిన్నర్కి ఏమో ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాసు వైట్ ఇడ్లీ రవ్వ, ఒక గ్లాసున్నర రాగి ఇడ్లీ రవ్వ వేస్తున్నాను అనమాట. ఈ రాగి ఇడ్లీ రవ్వ మనకి ఎక్కడంటే దాసరి బాబ్జీ షాప్లో అవైలబుల్గా ఉంది. వాళ్ళు రెడీ చేస్తారనమాట. ఈ ప్యాకెట్స్ అన్నీ అక్కడ ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. మనకి ఎంత ఏ వెయిట్లో కావాలన్నా ఉంటాయి అక్కడ. ఇది నానబెట్టేసి మన ఇడ్లీ రవ్వకి ఇడ్లీ బ్యాటర్ అలా రెడీ చేసుకుంటాం, సేమ్ అలానే అనమాట. ఈ బ్యాటర్ రెడీ చేశాను నైట్ డిన్నర్ కోసం, అంటే ఒక 4 to 4 days అలా వస్తుంది కానీ ఇది. సో రాగి ఇడ్లీ అనమాట. ఇంకా ఇది బాగా బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా సో మనం కొంచెం సాల్ట్ మిక్స్ చేసుకుని మన ఇడ్లీ వేసేసుకోవడమే. ట్రస్ట్ మీ, అసలు ఈ బ్యాటర్తో ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు, చాలా స్మూత్గా వస్తుంది. రాగి ఇడ్లీ మీరు ఎన్నో ట్రై చేసి ఉంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఈవినింగ్ అయితే నేను నక్షత్ర హారతి ఇచ్చాను, సారీ పంచహారతి ఇచ్చాను అమ్మవారికి రోజు.
సాయంత్రం త్రిశతి చేస్తున్నానని చెప్పాను కదా, త్రిశతి చేసిన తర్వాత ఏదో ఒక హారతి పెట్టుకుంటానన్నమాట నేను. అంటే నక్షత్ర హారతి, తర్వాత పంచహారతి, బిల్వహారతి, ఇలా హారతులు పెట్టుకుంటానన్నమాట. అది అయిపోయిన తర్వాత ప్రసాదం వచ్చేసి ఇంక ఈరోజు సాయంత్రం స్వీట్ చేద్దాం అనుకుని కేసరితో కొంచెం రవ్వ కేసరి చేశాను అనమాట. లలిత అమ్మవారికి త్రిశతి చేసుకున్నాను నేను, చేసుకుని హారతి ఇస్తున్నాను. ఇంకా డిన్నర్ వచ్చేసి ఇంక మధ్యాహ్నం పెద్దగా భోజనం చేయని అవసరాన్ని బట్టి చేస్తాను అంతే. తర్వాత ఇంకా నైట్కి డిన్నర్ వచ్చేసి ఇంకా ఇడ్లీ అనమాట. రాగి ఇడ్లీ చేశాను నేను. ఇడ్లీ చూసారు కదండి, ఎంత చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇడ్లీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. వైట్ ఇడ్లీకి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఉంటుందన్నమాట టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అసలు అల్లం చట్నీ చేశాను నేను, అంటే అల్లం కొంచెం ఎక్కువ వేసి పల్లీ చట్నీ చేశాను అనమాట. దీని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఒకసారి ట్రై చేసి చూడండి. పల్లీ విత్ అల్లం అనమాట. అల్లం కొంచెం గట్టిగా కొట్టాను ఈరోజు చట్నీలో. సో చాలా బాగుంటుంది టేస్ట్. రెండింటి కాంబినేషన్ మాత్రం చాలా అద్దరిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా. ఇంకా కట్ చేస్తే ఇంకా రెండో రోజు పూజ కూడా ఇందులో యాడ్ చేస్తాను నేను.
ఇది 18 ఒత్తులతో దీపారాధన హారతి అనమాట. ఈ అమ్మవారికి శుక్రవారం కదా, ఇంక ఈరోజు నేను గుడికి కూడా వెళ్ళొచ్చాను అనమాట. దీపం వెలుగుతుంది కదా అఖండ జ్యోతి, అమ్మవారికి చెప్పి వెళ్ళాను, అమ్మ వచ్చే వరకు చూసుకో నేను వెళ్తున్నాను అనేసి చెప్పేసి వెళ్ళేసి వచ్చాను అనమాట. ఎందుకంటే చీర ఒకటి తీసాను, తర్వాత లలిత సహస్రనామాల బుక్లు కూడా కొట్టించాను అనమాట, ప్రింట్ చేయించాను అయ్యి. ఆ గీతా ప్రెస్ నుంచి తెప్పించాను అనమాట. ఆ బుక్స్ కూడా ఇవ్వడానికి అనేసి వెళ్ళాను అనమాట. ఇంకా గుళ్ళో చాలామంది వస్తారు కదా ఈ నవరాత్రుల్లో, సో కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు, గుళ్ళో పెట్టేద్దామని వెళ్ళాను అనమాట. వెళ్ళేసి వచ్చాను. ఇంకో ఈరోజు హారతి పెట్టుకున్నాను అనమాట. 18 ఒత్తులతో అమ్మవారికి, లలిత అమ్మవారికి హారతి త్రిశతి ఉంది. ఇప్పుడు నాకు 7 అయిపోయిన టైము. అటుకుల పాయసం చేశాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక ఈరోజు అటుకుల పాయసం ఈ ఫ్రూట్స్ పెట్టానమాట. ఇదే నైవేద్యంగా పెడుతున్నాను ఇంక ఈ పూటకి. ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా రెండో రోజు పూజ పూర్తవుతుంది ఇంకా నాకు ఈ రోజుతో.